Welcome to V B eight News. Chunchupalli మండలం ప్రశాంతినగర్ పంచాయతీలో వాడే రాములు గారి గెలుపుని అభ్యర్థిస్తూ V B eight news కి స్వాగతం. చుంచుపల్లి మండలం ప్రశాంతినగర్ పంచాయతీలో వాడే రాములు గారి గెలుపుని అభ్యర్థిస్తూ ప్రతి ఒక్క వార్డు తిరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కంచర్ల జమలయ్య, కొత్తగూడెం పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా council members Bukya Srinivas, Korimi Suresh, Ramavaram branch Maila Gopi, branch కార్యదర్శి గుత్తుల శ్రీనివాసరావు, గోగుల కొండయ్య, వార్డు సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈ నెల పద్నాలుగో తారీఖు జరుగుతున్న ప్రశాంత్ నగర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థి, నీతికి నిజాయితీకి మారుపేరైన అభ్యర్థి వాడే రాములు బ్యాట్ గుర్తుపై సిపిఐ పార్టీ ఇక బలపరిచి ఈ గ్రామ పంచాయతీలు అనేక సంవత్సరాల నుంచి కూడా అనేక అవకాశాలు పొంది మళ్ళీ ప్రజల మధ్యకి మేము కూడా ఉన్నామని వస్తూ ఉన్నారు. మేము ప్రశాంత్ నగర్ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ పంచాయతీని గౌరవ శాసనసభ్యులు, కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు దత్తత తీసుకొని ఈ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి గౌరవ శాసనసభ్యులు కంకణం కట్టుకున్నారు. వారి అడుగుజాడల్లో ఇవాళ ప్రశాంత్ నగర్ గ్రామ పంచాయతీ సిపిఐ పార్టీ అభ్యర్థిగా వాడే రాముల్ని బలపరిచి అవినీతికి తావు లేకుండా, నీతికి నిజాయితీ పాలన, దందాలు లేకుండా, భూ కబ్జాలు లేకుండా సిపిఐ పార్టీ అభ్యర్థిగా నీతిగా పరిపాలించడానికి మా పార్టీ వాడే రాములు గారికి అవకాశం ఇచ్చింది. ఆయన కూడా పార్టీ అడుగుజాడలో నడుస్తూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వీధి లైట్లు కానీ, కరెంటు స్తంభాలు కానీ, మంచినీళ్ళు కానీ, ఎక్కడైనా పంపు లేత బోరు కానీ, హ్యాండ్ పంపులు కానీ అనేకమైన ప్రశాంత్ నగర ప్రజలకి నిత్యం అందుబాటులో ఉండి ప్రజల సేవలను మన్నన పొందుతూ అందరికీ సేవ చేయడానికి మీ ముందు వచ్చిన అభ్యర్థి విద్యావంతుడు, నిజాయితీపరుడు, కుళ్ళు కపటం తెల్లని వ్యక్తి వాడే రాములు గారి బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రశాంత్ నగర్ ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా వారితో పాటు ఈ ప్రశాంత్ నగర్ గ్రామ పంచాయతీలో ఎనిమిది వార్డులలో వార్డు మెంబర్లు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. వారిని కూడా గౌను, అదేవిధంగా గ్యాస్ పై, స్టూలు గుర్తులపై పోటీ చేస్తున్న సిపిఐ పార్టీ బలపరిచిన వార్డు మెంబర్ల అభ్యర్థిని కూడా గెలిపించాలని ఈ ప్రశాంత్ నగర్ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు ఎప్పుడు మీ దగ్గర ఉండే అందుబాటులో ఉండే వ్యక్తి, మీ పక్కనే ఒక చిన్న పూరి గుడిసెలో ఉంటూ మీకు సేవ చేస్తాను వచ్చిన వ్యక్తిని ఆదరించండి, అభిమానించండి, ఓట్లేసి గెలిపించి మీరు ఆయన సేవలో ఈ ప్రశాంత్ నగర్ ప్రజలు ఉపయోగించుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పక్షాన ఇక్కడున్న ప్రశాంత్ నగర్ గ్రామ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చప్పట్లు కొట్టండి, గట్టిగా చెప్పండి, గట్టిగా కొట్టండి. అంతే.
కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వం, కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, గ్యాస్ పొయ్యి గుర్తుకే, గౌను గుర్తుకే, స్టూల్ గుర్తుకే, కామ్రేడ్ వాడే రాములు గారి గుర్తు బ్యాటు గుర్తుకే, గౌను గుర్తుకే, కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.